Hi friends, welcome to Sravanthi Vlogs. ఈరోజు నేను అటుకుల వడియాలు చేయబోతున్నానండి. దానికోసం ముందుగా అటుకులు, వరిపిండి, జీలకర్ర, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు తీసుకున్నానండి. వరిపిండి అనేది ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల అటుకులు తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి తపాలా పెట్టి వాటర్ పెట్టుకున్నానండి. ఈ వాటర్ అనేది ఏ గ్లాస్తో అయితే పిండి కొలుచుకున్నామో ఒక గ్లాస్ పిండికి నాలుగు గ్లాసుల వాటర్ అనేది పెట్టుకున్నానండి. ఎందుకంటే వడియాలకి కొంచెం పలుచగా ఉండాలి కాబట్టి ఎక్కువ వాటర్ ఎసరు పెట్టుకోవాలి. ఇది కాస్త మరగాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మిక్సీ పట్టించుకోవాలండి. ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మిక్సీ ఆడుతున్నప్పుడే ఉప్పు అనేది వేసేసుకోవాలండి. తర్వాత చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని ఇలా రెడీ చేసుకోవాలండి. వాటర్ అనేది కొంచెం మరిగిందండి. ఈ టైంలోనే పచ్చిమిర్చి పేస్ట్ని వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత వాటర్ బాగా మరగాలండి. కొంచెం కొంచెంగా వేసుకోవాలండి పచ్చిమిర్చి పేస్ట్ అనేది. కారం ఎక్కువైపోతే మళ్ళీ ఇబ్బంది కదా. చూసుకొని కారం బట్టి వేసుకోవాలి, తినేదాన్ని బట్టి. ఈ వరిపిండి కూడా ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ లాగా చేసుకోవాలండి. వాటర్లో వేసుకోవడానికి వాటర్ బాగా మరిగాక ఈ వరిపిండిని అందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం పలచగానే కలుపుకోవాలండి. వాటర్ మరుగుతుండగానే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం బాగా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేలాగా. ఇప్పుడు వరిపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వరిపిండి వేస్తున్నప్పుడే కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా నీట్గా రావాలంటే. మొత్తం ఒకేసారిగా వేసే కన్నా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఈ వరిపిండి వేసాక మంట సిమ్లో ఉంచుకుంటూ కలుపుతూ ఉండాలండి. అలా అయితే స్ట్రెచ్చర్ అనేది నీట్గా వస్తుంది. అటుకులు అనేవి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు అటుకులను ఇందులో యాడ్ చేసుకోవాలి. వరిపిండి వేసిన ఒక ఐదు నిమిషాలకి అటుకులను అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం వరిపిండి ఉడికిన తర్వాత అటుకులు వేసి కొంచెం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అటుకులు వేసాక ఇంకొంచెం ఉడకాలండి. అడుగు పట్టకుండా అడుగు వరకు కలుపుకోవాలి నీట్గా. ఇవి ఇలా ముద్దలానే ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. పలుచగా ఉంటే వడియాల తర్వాత మళ్ళీ సరిగా రావు. ఇంకా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం అనేది చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ అనేది కొంచెం హాట్ వాటర్లో కలిపి యాడ్ చేసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొంచెం అయ్యాక ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. రెడీ అయిపోయిందండి. ఇంక నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత వడియాలు అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి, వడియాలు పెట్టడానికి మేడపైకి అయితే వచ్చామండి. ఇలా కవర్ పరుచుకున్నాం ముందుగా. ఈ వడియాలు అనేవి ఒక్క రోజులో ఎండిపోతాయండి. ఈవినింగ్కి తీసేయచ్చు. అసలు అటుకులతో చాలా రెసిపీస్ ఉన్నాయండి, చాలా చేసుకోవచ్చు. ఇంతకుముందు మా వీడియో మన వీడియోస్లో అటుకులు గారెలు కూడా చేసి పెట్టాం. ఇవి బాగా ఎండిన తర్వాత కొంచెం వాటర్ తడి చేసుకొని తీస్తే వడియాలు అనేవి చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఇదిగోండి, వడియాలు అనేవి ఎండిపోయి తీసేసామండి. ఒక్క రోజులోనే ఎండిపోయాయి వడియాలు అనేవి. వాటర్ ఏమీ తడి చేయకుండానే ఈజీగానే వచ్చేసాయండి. ఇప్పుడు మీకు ఈ వడియాలని ఏపి చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు వడియాలు వేసుకుంటున్నాను.
చూసారు కదండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. చాలా టేస్టీగా ఉంటాయండి వడియాలు మాత్రం. ఇదిగోండి వడియాలు చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, అటుకులని వేస్ట్గా పారేకన్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇకపై మేము చేసే రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you friends.